వైసీపీ నేత విజయసాయిరెడ్డి నోరు అదుపులో పెట్టుకోవాలని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి దేవెళ్ల మురళి హెచ్చరించారు. తమ నాయకుడు చంద్రబాబు నాయుడని ముసలోడు అని వ్యాఖ్యానించడం సరికాదని అన్నారు. వైసీపీ కాలగర్భంలో కలిసిపోయిందని, మళ్లీ అధికారంలోకి రావటం అసాధ్యమని దుయ్యబట్టారు. వైసీపీలాగా అవినీతి ప్రభుత్వం కాదని, తమది ప్రజల ప్రభుత్వం అంటూ దేవెళ్ల మురళి తెలిపారు. వైసీపీ 5 సంవత్సరాలలో చేయని అభివృద్ధిని తమ ప్రభుత్వం 5 నెలల్లో చేసిందని దేవెళ్ల మురళి అన్నారు.
విజయసాయిరెడ్డికి మైండ్ దొబ్బింది. మైండ్ దొబ్బి రకరకాలుగా వ్యాఖ్యలు చేస్తున్నాడు. అయ్యా విజయసాయిరెడ్డి గారు, నువ్వు ఒక్కసారి గుర్తుపెట్టుకో, మా నాయకుడితో పెట్టుకుంటున్నావు. మీ పార్టీ ఇప్పటికే కాలగర్భంలో కలిసిపోయింది. మీరు దేశాలు పడుతున్నారు. మీరు పోబోయేది చెంచులు కూడా జైలుకి. మీకు పిచ్చి ముదిరి పరాకాష్ఠకి చేరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ముసిలోడు చచ్చిపోతాడు, ఆ రోజు మా యొక్క సత్తా ఏమిటో చూపిస్తాం. ఏం చూపిస్తారు? మీ నాయకుడు ఏమన్నాడు? నా ఇంటికి కూడా బీక్కోలేనన్నోడికి ఇంటికి బోడుగుండు కొట్టించి ఇంటికి పంపిస్తున్నారు. ఇది గుర్తుపెట్టుకొని మాట్లాడాలని కూడా విజయసాయిరెడ్డిని హెచ్చరిస్తున్నా. చేసేది అవినీతి, దోపిడీ, అరాచకాలు, అవినీతులు ఇవన్నీ చేస్తుంటుంటే ఇక్కడ మీ ప్రభుత్వం మాట కాదు, ప్రజల ప్రభుత్వం ఇది. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో కూటమి ప్రభుత్వం పోతున్నది. కాబట్టి ఈ 5 నెలలనే మీరు 5 సంవత్సరాలలో చేయని కార్యక్రమాన్ని, మీ చేతగాని తనాన్ని ఈ 5 సంవత్సరాలలోనే చూసి, మరి ఈ 5 సంవత్సరాలలోనే పరిపాలన ఏ విధంగా ఉండాలని మరి అధికారులు కానీ మరి ప్రజాప్రతినిధులు కానీ ఇదే చేసి చూపిస్తున్నారు. చూసావు కదా, ఆ రోజు 4000 పెన్షన్ ఇస్తానంటే 4000 పెన్షన్ ఇచ్చిన చరిత్ర కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. మరి డిఎస్సి ప్రకటన చేస్తానని దాన్ని ప్రవేశపెట్టిన ఘనత మరి నారా చంద్రబాబు నాయుడు. పిచ్చి ముదిరి ఏ విధంగా మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు లేకుండా మరి ఒక ముఖ్యమంత్రి గారు ఎన్ని రోజులు బతుకుతారంటావా? నువ్వెన్ని రోజులు బతుకుతావు? ఈ పొద్దున్న రేపులా ఏ విధంగా మాట్లాడతావు? విజయసాయి రెడ్డి గారు, నీ మీద క్రిమినల్ కేసు పెట్టాలి. ఏమనుకుంటున్నావు? మరి కాకినాడలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, మరి ఆయన అనుచరుడు మరి వేల టన్నుల్ని విదేశాలు తరలిస్తుంటే రేషన్ బియ్యమని దాని తప్పు ప్రజల్ని చెందాల్సిన మరి కూలికి పోతే కొండగాలాలి, నిరుపేదలకి రేషన్ అందించాలంటే అది అడ్డదోరుగా తరలిస్తుంటే, దొడ్డిదారున తరలిస్తుంటే, అదేవిధంగా విశాఖపట్నంలో వేల ఎకరాల్ని నువ్వు నీ అల్లుడు లూటీ చేస్తుంటే, మరి ఋషికొండని గుండు కొట్టిస్తే, ఇవన్నీ కూడా నిగ్గు తెలిస్తే చంద్రబాబు నాయుడిని మళ్ళా మీరు అధికారంలోకి వచ్చేది శాశ్వతంగా మీరు అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. అయిపోయింది, మీ పార్టీ క్లోజ్ అయిపోయింది. మొన్నటికే మీ పార్టీని కాలగర్భంలో కలిపినారు. రాబోయే రోజుల్లో బంగాళాఖాతంలో కలిపేసి మిమ్మల్ని ఇంటికే పరిమితం, మిమ్మల్ని చంచలు కూడా జైలుకే కాదు అండమాన్ జైలుకి పంపించడానికి కూడా ప్రజలు మరి అధికారులంతా కూడా సిద్ధంగా ఉన్నారని కూడా ఇంకొక సూరి విజయసాయిరెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి అయినా సరే, అంబటి రాంబాబు అయినా సరే, రోజైనా కూడా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. మిమ్మల్ని చీదరిస్తున్నారు ప్రజలు. మీరు మనుషులు కాదు, మానవత్వం లేదు. మీరు మాట్లాడేది ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకి బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నది. మరి 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ ద్వారా కూడా అన్నం పెడుతున్నది, పేదవారికి కడుపు నింపుతున్నది. మీరు వచ్చి ప్రజల్ని దోసుకొని దాచుకొని తిని ఈ రాష్ట్రాన్ని దృష్టి పెట్టేసిన వాళ్ళు మీరు మాట్లాడే కరుగులు లేదని కూడా ఈరోజు రాష్ట్ర ప్రజలే మిమ్మల్ని ఉమ్మేస్తున్నారని కూడా మీరు కాపాడతారు. విజయసాయి రెడ్డి గారు, నీకు మైండ్ దొబ్బింది. ఇంకొకసారి మా నాయకుడిని నారా చంద్రబాబుని, లోకేష్ బాబుని మాట్లాడేప్పుడు అదుపులో పెట్టుకుని నాలుగు.